కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మండలంలో ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకున్నాయి. మరికొద్ది గంటల్లో ఎన్నికల ప్రచారం గడువు ముగియనుండడంతో శ్రీశైలం గ్రామంలో కూటమి కార్యకర్తలు భారీ ఎత్తున చేరుకుని శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీశైలంలో ఎన్నికల ప్రచారం వినూత్నంగా నిర్వహించారు. ప్రధాన రహదారులు, షాపుల నుంచే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని అభ్యర్థించి బుడ్డా రాజశేఖర్ రెడ్డిని గెలిపించాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ గ్రామంలో భారీ సంఖ్యలో తిరుగుతూ వినూత్నంగా కూటమి కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని తిరుగుతూ రోడ్ షోలో నిర్వహించారు. మహిషాసుర మర్దిని నుండి శ్రీగిరి కాలనీ, ఎస్సీ కాలనీ, అన్నదానం line, Lalithambika shopping complex, Siddiramappa complex, Pathalaganga, P G road, Gantamatham మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుకు రా రాజు.
సైకిల్ గుర్తుకే,
మన ఓటు,
మన ఓటు, మన ఓటు.
అరసండి.
జై బుడ్డ, జై బుడ్డ, జై బుడ్డ, జై జై బుడ్డ,
జై బుడ్డ, జై జై బుడ్డ. సైకిల్ గుర్తుకోటేనమ్మా, సైకిల్ గుర్తుకో ఓటేయాలా మీరు పక్కా.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.